నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు డిఎస్పీ చంద్రభాను ఆధ్వర్యంలో తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞా కార్యక్రమం నిర్వహించారు. రేపటి ఆరోగ్యవంతమైన సమాజానికై మాదక ద్రవ్యాలు, గంజాయి నిర్మూలనపై ఇల్లెందు ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించి జగదంబ సెంటర్లో విద్యార్థులతో మానవహారం ఏర్పాటు చేసి మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇల్లెందు డిఎస్పీ చంద్రభాను మాట్లాడుతూ, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి మాదక ద్రవ్యాలు, గంజాయి, మత్తు పదార్థాలు వినియోగిస్తూ తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని అన్నారు. అటువంటి దుర్వ్యసనాలకు యువత బలికాకుండా తమ జీవితాలను చక్కదిద్దుకోవాలని, ఉన్నత చదువులు చదివి యువత ఉన్నత స్థితికి చేరుకోవాలని కోరారు. గత వారం రోజులుగా మాదక ద్రవ్యాలు, గంజాయి తదితర మత్తు పదార్థాలపై అవగాహన సదస్సుల ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ క్రమంలోనే ముగింపు రోజుగా భారీ ర్యాలీ నిర్వహించి ప్రజల్లో అవగాహనకై మానవహారం ఏర్పాటు చేసినట్లుగా పేర్కొన్నారు. కార్యక్రమంలో ఇల్లెందు పోలీస్ సిబ్బంది, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండటానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై భారత్, జై తెలంగాణ, జై హింద్.
అందరికీ నమస్కారం. గత 6 రోజుల నుంచి నడుస్తున్న ప్రోగ్రాంలో ఈ రోజు లాస్ట్ రోజు కాబట్టి పిల్లలందరికీ మానవహారం తయారు చేసి చేయడం జరిగింది. ఫస్ట్ రోజు మాకు స్కూళ్ళలో అందరితోటి ఇది చేయించడం, డ్రాయింగ్ వేయించడం, ఒక్కొక్క రోడ్డు మీద అందరికీ అవగాహన చెప్పడం, ఒకరోజు పిల్లలతోటి పెయింటింగ్ చేయించడం, ఒకరోజు ఉపన్యాసం, మిగతా ఈ రకరకాల ప్రోగ్రాంలో ఈ రోజు మనకు లాస్ట్ రోజు కాబట్టి ఈ రోజు పిల్లలందరితోటి ఒక ర్యాలీ లాగా తీసేసి అందరితోటి ఒక ఓతు తీసుకోమని చెప్పేసి మన యాంటీ డ్రగ్స్ కమిటీ మన తెలంగాణ వాళ్ళు తయారు చేసిన దాని మీద మీ అందరి ముందు పిల్లలు మరియు చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ అందరితోటి ఒక ఓతు చేయించడం జరిగింది. ఈ ఓతుకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి బాధ్యత ఉండి ప్రతి ఒక్కళ్ళు ఈ యాంటీ డ్రగ్స్ నిర్మూలన కోసం ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలని చెప్పేసి నా వంతుగా మన ఇల్లందు డివిజన్లో ఎలాంటి నార్కోటిక్ డ్రగ్స్ కానీ, గుట్కాలు కానీ, ఈ మత్తు పదార్థాలు అమ్మే వాళ్ళందరికీ ఎలాంటి లేకుండా చేయడానికి అని చెప్పేసి మా వంతుగా కృషి చేస్తున్నాం. మాకు అలాంటి ఏమైనా ఎక్కడ ఉన్నా మాకు సమాచారం ఇచ్చినా వాళ్ళని పట్టుకుని వాళ్ళ మీద కేసు పెట్టడం జరుగుతుంది. మీరందరూ సహకరిస్తారని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.